దేవుడు మనల్ని పరీక్షిస్తాడని మీరు ఎరుగుదురా? బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల చక్కగా రాయబడి ఉంది ఆ మాట. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మీరు కానీ చూడగలిగితే అబ్రహాం యొక్క నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ఒకసారి చూడండి, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము. ఈ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఆదికాండం ఇరవై రెండు ఒకటి.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. చాలు. ఏమని పరిశోధించాడు, ఎట్లా పరిశోధించాడో మీకు తెలుసు. తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి మొరియా దేశమందు నేను నీకు చూపించే పర్వతం మీద దహన బలిగా అర్పించమని అబ్రహాం కొడుకుని బలి ఇవ్వమని కోరతాడు దేవుడు. దేవుని దగ్గర పొందుకునే విషయంలో పాపం నమ్మకంగా పాతికేళ్లు నిరీక్షించాడు, విశ్వాసంతో పొందుకున్నాడు. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప నిరీక్షణ అని మనం ప్రశంసించి మాట్లాడతాం. విశ్వాసం గొప్పదే. ఇప్పుడు ఒకప్పుడేమో విశ్వాసానికి పరీక్ష. అసలు ఎంతవరకు విశ్వాసం ఉంచుతాడు నేను చేసే కార్యాల విషయంలో అని పరిశీలిస్తే పాతికేళ్ళు దేవుడు నాకు చేస్తాడు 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 చేస్తాడని విశ్వాసం ఉంచాడు. డెబ్భై ఐదు ఏటా నీకు సంతానాన్ని ఇస్తానని ఇచ్చిన వాగ్దానం వందేళ్లకు నెరవేరింది. అది విశ్వాసానికి పరీక్ష. ఇంత సుదీర్ఘకాలం నమ్మి ఉండగలమా? దేవుడు చేస్తాడు చేస్తాడు చేస్తాడని. ఇప్పుడు పట్టుమని పది రోజులు ఆగాలంటే తపన ఆగట్లా. గట్టిగా పది రోజులు ప్రార్థన చేసి ఏందో దేవుడు ఇంకా చేయలేదు అసలుకి, అసలేందో దేవుడు పట్టించుకోవట్లా. పది రోజులు ఎంతసేపు ప్రార్థన చేశాను, ఉపవాసాలు ఉండి కూడా ప్రార్థన చేశాను, ఏందో జవాబు రావట్లా అని పది రోజులు గట్టిగా ప్రార్థన చేసి పదకొండో రోజు సర్దుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్దం పాతికేళ్ల నిరీక్షణ అంటే మరి ఆయన గొప్ప విశ్వాసిగాక ఏం తక్కువ అవుతాడా? ఎవరు? రైట్. తాను ఇస్తానన్న వాగ్దానం యొక్క నెరవేర్పు చూడటానికి పాతిక సంవత్సరాలు విశ్వాసముతో నిరీక్షించవలసి వచ్చింది అబ్రహాం. అది విశ్వాస పరీక్ష. విశ్వాస పరీక్ష ఒకటి, విశ్వాస్యతకు పరీక్ష ఒకటి. విశ్వాస్యత అంటే నమ్మకత్వానికి పరీక్ష ఒకటి. పాపం అన్ని సంవత్సరాలు విశ్వాసంతో నిరీక్షించి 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 పొందుకున్న ఆ సంతానాన్ని తీసుకొచ్చి దహన బలిగా అర్పించమంటాడు. ఎంత వయసు కొడుకయ్యాడు? వందేళ్లకు కొడుకుని ఇస్తే ఆ కొడుకు అట్టబడి ఇట్టబడి ఇంచుమించు ఒక పదహారు నుంచి పద్దెనిమిది ఏళ్ల పైప్రాయం గలవాడయ్యాడు. ఇన్ని సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకుని సడన్గా తీసుకొచ్చి నాకు దహన బలిగా అర్పించన్నాడు. దీన్ని ఏమంటారు మీరు చెప్పండి? విశ్వాసానికి పరీక్ష, విశ్వాస్యతకు పరీక్ష.
అంటున్నారు తప్ప ఏం సౌండ్ రావట్లా. విశ్వాసానికి పరీక్ష లేకపోతే నమ్మకత్వానికి పరీక్ష? నాకు తెలుసు విశ్వాసానికి అంటారని. అమ్మా మరి ఇందాకేంది అన్నారేంది? విశ్వాసానికి పరీక్ష అయిపోయింది, పాతికేళ్ళు. ఉంటాడా ఓడతాడా, ఉంటాడా ఓడతాడా, విశ్వాసం చివరి వరకు అంతే ఉంటుందా అంటే నువ్వు ఇచ్చిందాక నేను నీ యందు విశ్వాసం ఉంచే ఉంచుతాను, నమ్మిక ఉంచే ఉంచుతాను తండ్రి. దేవుని నమ్మకత్వాన్ని మనం నమ్ముటయే విశ్వాసము. మళ్ళీ చెప్పేదా? దేవుని నమ్మకత్వాన్ని మనము నమ్ముటయే విశ్వాసము. ఏమయ్యా, ఆయన చెప్పి ఎన్నేళ్ళయింది? ఇరవై ఏళ్ళు అయింది. ఇంకా ఆయన చేస్తాడని అనుకుంటున్నావా నువ్వు? ఏమమ్మా, దేవుణ్ణి నమ్ముకుని మూడేళ్ళు అయిపోయింది. ఆయన నమ్ముకున్న దగ్గర నుంచి నేను బాగుపడతాను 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 అంటున్నా, నీ బతుకు అంతే తగలబడింది, ఇంకా దిగజారిపోతా ఉంది. ఇంకా నమ్మకం ఉందా? బాగు చేసేవాడైతే ఈ మూడేళ్లలోనే చేయాలిగా, ఆశీర్వదించేవాడైతే ఈ మూడేళ్లలోనే ఆశీర్వదించాలిగా. ఏది అన్నప్పుడు కొంతమంది ఛార్జింగ్ దిగిపోయింది. నేను కూడా అదే అనుకుంటున్నాను అదినా, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఆయనన్నా సాయం చేస్తాడు, నిలబెడతాడు, కార్యం చేస్తాడు, కార్యం చేస్తాడు నా పాస్టర్ చెబుతుంటే నేను కూడా అంతే నమ్ముకొని మూడేళ్ళు అయింది, ఏం మారి చచ్చింది నా బతుకు, నాకు కూడా పాబుద్ధి కావట్లా, పోయి బావిలో దూకు పాబుద్ధి కాకపోతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీళ్ళున్న బావి కాదు, నీళ్ళున్న బావి అయితే నా మీద కేసు పెడతారు, నీళ్ళు లేని బావిలో దూకమ్మా బయటికి తీస్తారు. నేను చెప్తున్న పాయింట్ వినండి. దేవుని నమ్మకత్వాన్ని మనం నమ్మగలగాలి. అది అబ్రహాం గొప్పతనం. డెబ్భై ఐదేళ్ల వయసున్నప్పుడు బిడ్డనిస్తానని మాట్లాడిన దేవుడు నమ్మదగినవాడు, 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 నమ్మదగినవాడు అనుకుంటానే బతికేశాడు. చేస్తాడు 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 అనుకుంటానే బతికేశాడు. వంద సంవత్సరాలు వచ్చేసింది.